అవసరం ఉంది. అంతేకాదు, మన బహుజనంలో పుట్టిన తొలి హోం సహాయ శాఖ మంత్రి ఎవరైనా ఉన్నారంటే అది మన జాతిలో పుట్టిన బాబాసాహెబ్ అంబేద్కర్ మాత్రమనే సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు గడిచినా కూడా నేటికి అంటరాని వ్యవస్థ ఈ రోజు కూడా మొన్ననే నారాయణపేట జిల్లాలో జరిగితే కనీసం ఒక్క రాజకీయ పార్టీ నాయకుడు స్పందించలేదు. ప్రతి ఒక్కరు వచ్చి మేము బహుజనులం, మాది బీసీల పార్టీ, మాది బహుజనుల పార్టీ అంటున్నారు తప్ప మొన్న ఎందుకు స్పందించలేదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దయచేసి అంబేద్కర్ కొందరు వాడు కాదు, అంబేద్కర్ అనేవాడు అందరి వాడు, అందరి గుండెల్లో ఉంటాడు, అందరి ఇంటి లోపల కూడా అంబేద్కర్ ఉన్నారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కేవలం అంబేద్కర్ గారిని ఏదో అంబేద్కర్ గారు చిన్నప్పుడు ఊరి వెలివేటలో ఉంటే నేడు అంబేద్కర్ విగ్రహం కూడా ఊరు వెలివేటలో ఎందుకు ఉందని ఈరోజు ఈ నియోజకవర్గ రాజకీయ నాయకులను ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ యొక్క అంబేద్కర్ విగ్రహాన్ని ఇక్కడ నుంచి తీసివేసి ధన్వాడ చౌక్ బస్ స్టాండ్ ముందే పెట్టాల్సిందిగా ఈ యొక్క నియోజకవర్గ శాసనసభ్యులు చిట్టెం పర్ణికారెడ్డి గారిని ఈ జయంతి రోజు నేను డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ రోజు బీసీల, మాది బీసీల పార్టీ, అంబేద్కర్ బీసీల వాది అంటుండు. అసలు అంబేద్కర్ బీసీల వాదే కానీ అందరి వాడు అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు వేదికల పైన అధిక ఆ జయంతి రోజు ఉత్సవాల రోజు మాట్లాడుతున్నారు తప్ప ఏ రోజైనా మీకు ఓటు హక్కు ఇచ్చింది అంబేద్కర్, అంబేద్కర్ ఓటు ఇస్తే మేము నాయకులమైన, అంబేద్కర్ గారు రిజర్వేషన్ ఇస్తేనే మేము ఎమ్మెల్యేమైన ఏ ఒక్క రాజకీయ నాయకులు చెప్తున్నారా? ఏ ఒక్కరైనా చెప్పినా? ఏ రోజు కేవలం బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, అగ్రవర్ణాలు ఉన్న పేదలను కేవలం రాజకీయాలకు ఓటు బ్యాంకు చూసిండే తప్ప మమ్మల్ని ఏ రోజు కూడా రాజకీయ నాయకులు ఎవరు కూడా కనీసం చూడలేదంటే ఈ దేశంలో రాజకీయ వ్యవస్థ ఎట్లా నడుస్తుందో ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు భారతరత్న ఇచ్చినాం, మేము పెద్ద పెద్ద విగ్రహాలు కట్టినాం, మేమే అంబేద్కర్ ఆశయాలను ముందు తీసుకుని అంటున్నాం. కానీ ఏ రోజైనా ఏ ఒక్క పాఠశాలలో అంబేద్కర్ జీవిత చరిత్ర గురించి ఎవరైనా చెప్పారా? ఎవరు చెప్పరు. ఎందుకంటే బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు భారత రాజ్యాంగ విలువలు తెస్తే రేపు మన పీఠాలకే ప్రమాదం ఉంది. వీళ్ళని ఇలానే పెట్టాలి, వీళ్ళకి కేవలం కొన్ని కొన్ని పథకాలు ఇచ్చి వీళ్ళని కేవలం మన చుట్టూలో వాడుకోవాలి తప్ప వీళ్ళకి అధికారం అనే రుచి ఇస్తే మనల్ని ఈ ఊరిలో కూడా విలేరని కొంతమంది రాజకీయ నాయకులు అందరికీ తెలుసు. కాబట్టి మనమందరం ఏదో జయంతి రోజు వచ్చి అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం కాదు, మనం కూడా ప్రతి ఒక్కరూ చైతన్యవంతులమై రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఇలా ఎదుగుతూ అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్ళినప్పుడే మనం కూడా పార్లమెంట్లో చట్టసభలకు వెళ్ళి మన సమస్యలు, మన బహుజన సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించినప్పుడే మనం కూడా గ్రామ స్థాయి నుంచి దేశ స్థాయి వరకు ఎదిగినప్పుడే అంబేద్కర్ గారికి నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళం అవుతాం. కాబట్టి మనమందరం కూడా ఏదేదో చిన్న చిన్న సమస్యలకు ఏదేదో ఎవరో బెదిరించిన మాత్రాన వెనుకంజ వేసే ప్రసక్తి లేదు. మీకు నచ్చిన ఒక వేదికను ఎంచుకొని మనం కూడా అంబేద్కర్ అంత గొప్పవాడు కాకపోయినా, అంబేద్కర్ అలాగా మనం కూడా ఎదగడానికి ట్రై చేసి మనం కూడా ఒక స్థాయిలో ఉండి, మనము మన స్థాయిలో ఉన్నప్పుడే, మనము రాజకీయంగా ఉన్నప్పుడే మన వాళ్ళకు న్యాయం చేయగలుగుతాం తప్ప ఎవరో చేతి కింద ఉంటే మనం కూడా చేతి కూడా ఉండాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ని స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్ళాలని నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్, జై భీమ్.